మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
ఈరోజు puntikura pachadi చేస్తాను. తెల్ల పుంటికూర ఇది. తెల్ల puntikura pachadi చేస్తాను. పుంటికూర మంచిగా తెంపి కడిగి తీసుకొని వచ్చిన. ఇక పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని వచ్చిన. ఇక కడిగి కొత్తిమీర, ఇక కరివేపాకు, ఇక అల్లం ఎల్లిగడ్డ కడిగి తీసుకొని వచ్చిన. ఇక ఇవన్నీ తీసుకున్నా కదా, అడిగి అన్ని కడిగి తీసుకొని వచ్చినా కదా. ఇప్పుడు చేసే విధానం చూపిస్తాను. ఇక నూనె వేస్తున్నా, కొంచెం అంత వేసిన. ఇక జీలకర్ర వేస్తున్నా, కొన్ని మెంతులు వేస్తున్నా, ఇక పల్లీలు కూడా వేస్తున్నా. ఇలా జీలకర్ర, మెంతులు, పల్లీలు వేసిన కదా. ఇప్పుడు మిరపకాయలు వేసుకుందాము. ఇక మిరపకాయలు వేసిన కదా, ఇక ఎల్లిపాయలు, అల్లం, ఎల్లిపాయలు వేస్తున్నా, అల్లం వేస్తున్నా. ఇవి నూనె వేసుకొని మగ్గించుకోవాలి. మిరపకాయలు బాగా మగ్గాలి. ఇవి మిరపకాయలు వేగినాయి మంచిగా. ఇప్పుడు ధనియాలు వేసుకుందాము. కొన్ని వేసుకోవాలి ఇలా ధనియాలు. ఇప్పుడు మిరపకాయలు వేగినాయి, అల్లము, ఎల్లిపాయలు, పల్లీలు ఇవన్నీ వేగినాయి. ఇప్పుడు ధనియాలు వేసాం కదా, రెండు నిమిషాలు కలుపుకుందాం ఇట్లా. ఇక ఇప్పుడు అన్నీ మంచిగా వేగినాయి. ఇలా వేగాలి మిరపకాయలు కూడా అన్నీ మంచిగా వేగినాయి. ఇప్పుడు ఇవి తీసుకుందాము. ఇలా తీసినాం కదా, ఇవి చల్లగా అవుతుంటాయి. అంత లోపల మళ్ళీ ఇదే కడాయిలో కొంచెం నూనె వేసుకుందాము. ఇప్పుడు ఈ పుంటికూర వేసుకుందాం ఇలా. ఇలా కొంచెం ఉప్పు వేద్దాం, ఇట్లానే పసుపు వేద్దాము. ఇక ఉప్పు పసుపు వేసినా కదా, మెల్లగా ఇట్లా కలుపుకుందాము.
ఇక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం సన్నటి మాట మీద, అడగట్టకుండా. ఈ మూత తీసి చూసాము, రెండు నిమిషాలు అయింది. ఇట్లా మూత పెట్టి మనము మా చిన్న సన్నటి మాట మీద మగ్గించుకుంటే ఇక ఇట్లా నీళ్ళు ఊరి ఇది అడగట్టకుండా మంచిగా ఉడికిపోతుంది. ఇలా ఎంత అయింది చూడు, దాని నిండా అయినుండే ఉడికితే ఎంత కాదు. కొత్తిమీర కూడా ఇట్లనే వేసుకుందాం. ఇప్పుడు మంచిగా మగ్గించుకుందాం. మళ్ళీ ఈ వాటర్ పోయిన దగ్గర ఇలా నూనెలో ఉడికించుకుందాం. వాటర్ అంటే పోయలేదు, ఆకు కడిగి పెట్టినాం కదా, ఆ ఆకులు ఉన్న వాటరే ఇలా నూనె వేయగానే ఇట్లా నీళ్ళు అనేవి విడిచిపెట్టినాయి. ఇప్పుడు ఈ నీళ్ళు గుంజిన దగ్గర మనం ఉడికించుకుందాం ఇలా. ఇప్పుడు ఇలా చింతపండు వేసాము రెండు మూడు రకాలు, ఎందుకంటే ఎర్రపుంటి కూర పుల్లగా ఎక్కువ ఉంటుంది, ఈ తెల్లపుంటి కూర కొంచెం పులుపు తక్కువ ఉంటుంది, అందుకే కొంచెం చింతపండు వేస్తున్నా. ఆ ఎర్రదా ఎర్రపుంటి కూరలో అయితే చింతపండు వేయకుండా అవసరం లేదు, కొంచెం అంత నిమ్మకాయ సైజ్ అంతా వేస్తున్నా, చిన్న నిమ్మకాయ అంతా చింతపండు తీసుకొని వేస్తున్నా కొంచెం పులుపు గురించి. ఇది తెల్లపుంటి కూర ఎక్కువ పుల్లగా ఉండదు, ఎర్ర దాంట్లో అయితే పులుపు అసలు పట్టిన పట్టదు, ఎర్రదే మస్తు పులుపు ఉంటుంది. ఇప్పుడు చింతపండు వేసిన కదా, మగ్గని రెండు నిమిషాలు మగ్గనిగా. ఇక ఇలా వాటర్ ఉండే కదా, వాటర్ ఇంకి ఇంకిపోయిన దగ్గర ఉడకబెట్టాలని కదా, ఇక వాటర్ ఏం లేదు, వాటర్ లేకుండా ఇంకిపోయింది. ఇప్పుడు ఇక స్టవ్ బంద్ చేసి తీసుకుందాము. ఇది కొంచెం చల్లగా కావాలి. రో రోట్లో దంచుకుందాం. ఇప్పుడు ఇవి వేయించి పెట్టుకున్నాయి కదా, ఇవన్నీ వేసి దంచుదాం. ఇప్పుడు ఇట్లా పచ్చాలు రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. మిక్సీ ఆడడం కానీ మిక్సీ ఆడితే తొందరగా అవుతుంది. ఇలా ఇక ఇది సన్నం అయిపోయింది. ఇప్పుడు ఇలా పుంటి కూర వేద్దాము.
సో మిక్సీలో వేసుకుంటే అన్నీ ఒకటేసారి వేసుకోవచ్చు కదా.
మిక్సీ వేసినా కానీ ఇప్పుడు పల్లీలు ఇవి ఉంటాయి కదా, ఆ గింజలు ఇప్పుడు మెంతాలు ధనియాలు వేసినాం కదా, అవి అలా పొట్టు పొట్టు పుసుక పుసుక రాకుంటాయి దంగ.
ఉమ్. ఉమ్.
ఇలా అయితేనేమో దంచుతాం కదా, దంగుతాయి. అలానేమో అలాగ అలాగే దంచుకోవాలి. ఇలా ఇట్లా దంచుకుంటే కొంచెము పచ్చళ్ళు అనేది గరగరకే ఉండాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. మిక్సీలో అయితేనేమో పిండిలాగా రుబ్బినట్లు అయిపోతుంది. ఇలా మనం ఇష్టం ఉన్నట్టు సన్నం అంటే సన్నం చేసుకోవచ్చు, కొంచెము గ బరక బరక అంటే బరక బరక ఉంచుకోవచ్చు. ఏ puntikura pachadi రెడీ అయిపోయింది. ఇట్లా గరక ఇట్లా బరక బరకనే ఉండాలి, సన్నం ఉండొద్దు. ఇట్లా బరక బరక ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఇది ఎత్తుకుందాం ఇక గిన్నెలకు. gongura pachadi ఇలా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా పచ్చడి నూనె ఇక ఇంట్లోకి ఎత్తిన వాండ్లకి ఎత్తిన ఇది పక్కకెట్టి ఇప్పుడు తాలింపు వేసుకుందాం దీంట్లోకి. ఇప్పుడు తాలింపుకు నూనె వేసుకుందాం. ఇలా ఇక జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలు వేసినాం కదా, శనగపప్పు కూడా వేద్దాము. ఇలా ఎర్రమిరపకాయలు వేద్దాము. ఇక కళ్యామాకు వేస్తున్నా.
ఇటు
ఇప్పుడు తాలింపు అయిపోయింది. ఇక స్టవ్ బంద్ చేద్దాము. ఇలా పచ్చడి వేస్తాము.
సో ఫైనల్లీ gongura pachadi అయితే రెడీ అయిపోయింది.
సూపర్ సూపర్ gongura pachadi చేసిన. ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా కానీ, ఎక్కువ ఐటమ్స్ ఏం లేవు. ఇలా నేను చేసినట్టు చేసుకొని తిని చూసి కామెంట్లలో పెట్టుకున్నా.
చూస్తుంటే ఎమ్మి ఎమ్మి అనిపిస్తుంది, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి నాకైతే.
gongura pachadi అంటేనే పచ్చడి అంటేనే నోట్లో నీళ్ళు ఊరుతాయి. మరి gongura pachadi అంటే మరీ ఎక్కువ సూపర్. రొట్టెలకైనా బాగుంటుంది, అన్నంకైనా బాగుంటుంది, దేనికైనా బాగుంటుంది. నోరు బాగలేకపోతే పచ్చడి సూపర్ సూపర్ పచ్చడి.
సో
నేను చేసే విధానం చేసిన, మీరు చేసుకొని తిని చూసి కామెంట్లలో పెట్టుకున్నా.
సో చూసిరు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి,
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
అలానే మా వీడియోని హైప్ చేయండి. Bye bye.
Bye.